Hi, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడ నాగుల పంచమి అండ్ ఫస్ట్ శ్రావణ శుక్రవారం కలిసి వచ్చింది కదా, ఒకటే రోజు. ఇంకా మేము temple కి వెళ్ళి పుట్టకు పాలు పోద్దామనేసి బయలుదేరినాము. ఇక్కడైతే అను నేను ఇంకా మా కాలనీ నుంచి స్టార్ట్ అయ్యాము. మా కాలనీలోనే ఉంది, కాకపోతే ఇంకా అమ్మవారి temple కొంచెం దూరంలో ఉంది. ఇంకా నడుచుకుంటూ పోయి నడుచుకుంటూనే వచ్చినాము. చూసారా, అసలు ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఇంకా నేను రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాను అనమాట. నెత్తి కూడా ఆరలేదు నాదైతే అసలు. ఇంకా తొందర తొందరగా వచ్చేసిన.
కొబ్బరికాయ కొట్టక.
ఒకనాడు శుక్రవారం నా ముఖం కూడా దద్దం
అయ్యొచ్చా ఏం కాదా? కుంకుమ ఏనైతే
అయితే ఎవరిదైతే పసుపు కుంకుమ ఉండాలి. పసుపు గుడి
ఎంత
పెద్దగా ఉంది
ఇలా మంచిగా అనిపిస్తుంది.
కానీ మంచిది కదా.
మళ్ళా వరలక్ష్మి వ్రతం రోజు కూడా మంచిగా అనిపిస్తుంది.
ఆ రోజు నేను మంచిగా చేస్తారు, అది చీర కట్టిస్తాము రా రోజు.
అవునా?
ఇక్కడ ఇంకా temple నుంచి ఇంటికి బయలుదేరినాము. టెంపుల్లో ఇందాక విన్నారా లలిత సహస్రనామము సంథింగ్ అక్కడ చదువుతున్నారు, పారాయణ చేస్తున్నారు. ఇంకెందుకనేసి ఇంకా అక్కడ వాయిస్ తీయాలని అనిపించలే, మంచిగా అనిపించింది, ఇంకా అట్లనే ఉంచేసిన అనమాట. పుట్ట ఉంది, కాకపోతే ఇంకా పాలు పోయనియట్లేరు ఎందుకో మరి ఈ మధ్య ఎందుకో పోయనివ్వట్లేరు. ఇంకా నాగులు అమ్మవారు రూపాలు ఉంటాయి కదా, అక్కడే పోసేసి వచ్చినాము. నాగుల ఇట్లా ఉంటాయి కదా జంట నాగులు, అదే ఆ దేవతల మీదనే పోసి వచ్చినాం అనమాట. ఇక్కడైతే ఇంకా స్కూల్కి వచ్చినాము. అంతకుముందు ఒక ఫోర్ డేస్ నేనే తీసుకొచ్చేదాన్ని, మా వారు దింపేసి వచ్చారు. ఇంకా అట్లా నేను అప్పుడప్పుడు అట్లా, మా వారు అట్లా, లేదంటే ఒక్కొక్కసారి ఎప్పుడో ఒకసారి ఇద్దరం పోయి వస్తాం అనమాట. ఇట్లా ఇదిగో ఇట్లా ఇంకా కారు తీసి ఇద్దరం పోయి వస్తుంటాం. నా కళ్ళు అయితే అసలు పొద్దున లేచినా కదా ఫుల్ మండుతూ ఉండే. ఇంకా అదిగో స్కూలు పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇంకా చూస్తున్నాం పిల్లల కోసం. ఆల్రెడీ పొద్దున వంట చేసిన పిల్లలకి, ఇంకా స్నాక్స్ లాగా పిల్లలకి పోయి ఇంకా మళ్ళీ ఏదైనా చేయాలి కదా అనేసి ఇంకా ఓపిక లేదు అని అంటే ఇంకా మా వారైతే మహారాజాకు స్కూల్ నుంచి డైరెక్ట్ వచ్చేసినాము. ఇక్కడ ఇది ఎవరికైనా తెలిసి ఉంటే ఐడియా ఉంటే చెప్పండి. అంటే ఇటు హైటెక్ సిటీ మాదాపూర్ ఉన్న వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. అసలు మేము సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఈయన దగ్గరికి మహారాజా వాళ్ళ దగ్గరికి వస్తున్నాము. నేను ఎక్కడ తినను చాట్ అంటే, అప్పుడప్పుడు తింటా ఎప్పుడో ఒకసారి. ఇక్కడికి రావడం కూడా ఎప్పుడో ఒకసారి ఇట్లా ఓపిక, ఇంకా ఓపిక ఉన్నా లేకపోయినా చేస్తా పిల్లలకి. ఇంకా ఓకే, ఇంకా మేము ఇద్దరం వెళ్ళాం స్కూల్కి కాబట్టి ఇట్లా వచ్చినాం అనమాట. నాకు ఎక్కడ తిన్నా పడదు, కొంచెం ఫుడ్ చాలా అవాయిడ్ చేస్తా బయట. ఎందుకంటే ఇక్కడ ఓకే అనిపిస్తుంది పానీపూరి అని నేను చెప్పినా కూడా చాలా వ్లాగ్స్లో చెప్పిన, ఆ వాటర్ నాకు ఇక్కడ పడుతుంది అనమాట. లేదంటే ఇంకా వేరే దగ్గర తిన్నా అంటే వాటర్ పానీపూరి వాటర్ వచ్చేసి జలుబు దగ్గు వస్తుంది. నేను ఎప్పుడైతే అట్లా వస్తుందని అనుకున్నానో ఇంక అప్పటి నుంచి బంద్, బయట ఇంట్లో వేసుకొని తినడమే తప్ప. ఎప్పుడైనా ఒకసారి ఇట్లా రేరు. ఇక ఇష్టం ఉన్న ప్లేస్ అంటే ఇక మనం వదలం కదా. ఒకటి ఇష్టపడ్డా అక్కడ నాకు పడుతుంది అంటే నేను వదిలిపెట్టాను అనమాట. ఇంకా అక్కడికే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం. ఇక పానీపూరి అయితే వచ్చేసింది. ఒక ప్లేట్ పానీపూరి, ఒక ప్లేట్ వచ్చేసి టూ ప్లేట్స్ పిల్లలు వచ్చేసి పావు బాజీ టూ ప్లేట్స్ ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా అన్నీ ఉంటాయండి ఇక్కడ, జ్యూస్లు కూడా ఉంటాయి, వితౌట్ షుగర్ వితౌట్ ఐస్ అట్లా చేసి కూడా ఇస్తారు. ఇంకోటి పాపిడి రబడియో సంథింగ్ పాపిడి చాటో, అది బాగా నచ్చుద్ది నాకు. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడల్లా తీసుకుంటా. ఇదొకటి, పానీపూరి ఒకటి, ఇవైతే కంపల్సరీ ఇట్లా అనమాట. ఇంకా నేను పడ్డా ఇట్లా ఇట్లా అదే చెప్తున్నాను కదా, ఎక్కడైతే ఫుడ్ పడుతుందో అక్కడికి అప్పుడప్పుడు చాలా తక్కువ ఇట్లా వెళ్తూ ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది పానీపూరి అయితే అసలు ఎమ్. అదిగో చూడండి, ఇంకా అట్లా వేసిస్తారు మనకి, కార్లో కూర్చుంటే తెచ్చిస్తారు అనమాట వాళ్ళే. నాకు ఇక్కడ ఇది ఒక సర్వీస్ బా మంచిగా అనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ కానీ ఎవ్వరు లేరు, కానీ ఈవినింగ్ చూడాలి మస్తు మంది, అసలు కార్ పార్కింగ్ ప్లేస్ దొరకదు తెలుసా ఇక్కడ. అంతా IT ఎంప్లాయీసే వస్తుంటారు అనమాట. అదిగోండి పావు బాజీ కూడా వచ్చేసింది. ఎంచక్క కార్లో కూర్చొని కార్లోనే ఆర్డర్ ఇచ్చి కార్లోనే తిని మళ్ళీ కార్లోనే బిల్ కట్టేసి వెళ్ళడం అనమాట ఇక్కడ. అదిగోండి చూసారా, అట్లా తెచ్చిస్తారనమాట. నాకు ఇది ఒక్కటి బాగా మంచిగా అనిపిస్తుంది అట్లా.
ఇక పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే సిక్స్టీన్ ఇయర్స్ నిజంగా చెప్తున్నా, మా పెళ్ళైన దగ్గర నుంచి చిన్న బండి ఇతంది అసలు. అప్పటి నుంచి ఇక్కడే ఈత ఇతని దగ్గరే తింటున్నాం. ఇంతింతయి వటుడి వటుడింతయి అని అంటారు కదా, అట్లా చిన్న బండి దగ్గర నుంచి ఇంత పెద్దగా స్టార్ట్ చేశారు. నిజంగా చెప్తున్నా, పార్కింగ్ ప్లేసే దొరకదు తెలుసా. ఎవరైనా కావాలంటే వెళ్ళండి, నేనైతే ఇక్కడ ట్రస్ట్ చేస్తా. అంత మంచి హైజీనిక్గా ఉంటుంది అనమాట ఫుడ్ అనేది. పడుతుంది, పడని వాళ్ళు ఇట్లా నాలాగా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఏం కాదు, మంచిగా పడుతుంది అనమాట. ఇదే పాపిడి చాటు మంచిగా ఉంటుంది, ఇది కూడా బాగుంటుంది. ఫస్ట్లో అయితే ఇది బాగా తినేదాన్ని నేను, దీంతోనే వాళ్ళు బాగా ఫేమస్ అయినని కొంచెం ఇన్ఫర్మేషను ఈ చాట్తోనే. అప్పుడు ఇంకా కొత్తలో అయితే ఎంత బాగుండేదో తెలుసా అసలు. ఇప్పుడు కూడా ఓకే, కాకపోతే స్వీట్ ఎక్కువ అవుతుంది ఈ మధ్యలో. ఈ స్వీట్ తక్కువ ఏమంటే వేస్తారు, అప్పుడు ఇంకా ఫస్ట్లో అయితే మస్తు ఉండే అనమాట. అదిగోండి అట్లా కార్లోనే మంచిగా కార్ రన్నింగ్లోనే ఉంచుకొని మంచిగా చాలామంది ఇట్లనే తింటారు తెలుసా అక్కడ. కొంతమంది మాత్రమే దిగి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫుడ్ని. ఇక్కడ చాలామందిని నేను సినీ వాళ్ళని చూసా, సీరియల్స్ వాళ్ళని, సినీ వాళ్ళని చూసాను, ఇక్కడ వస్తూ ఉంటారనమాట. ఇంకా IT employees, అదే మా వారు అప్పుడు IT employee కాబట్టి ఇట్లా రెగ్యులర్గా తీసుకొచ్చేటోళ్ళు అనమాట. ఇంకా పిల్లలు ఓరియో మిల్క్ షేక్ ఆర్డర్ చేసుకున్నారు. ఇంకా మంచిగా ఎంజాయ్ చేసి ఇంకా మేము బయలుదేరినాము. చూడండి ఇప్పుడు నేను మీకు చెప్తా, ఒకవేళ కొత్త వాళ్ళకి ఎవరికైనా రావాలనుకుంటే. ఇప్పుడు మాదాపూరు ఇది కావూరు హిల్స్ ఐడియా ఉందా? కావూరు హిల్స్ కిందకే వస్తుంది అనుకుంటా. మాదాపూర్ కాకతీయ హిల్స్ ఐడియా ఉందా? కాకతీయ హిల్స్కి స్ట్రేట్గా ఈ గల్లీ అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న గల్లీ కాకతీయ. అదిగోండి అక్కడ ఆర్చ్ కనబడుతుందా, బ్లూ కలర్ బ్లూ కలర్లో ఆర్చ్, అది కాకతీయ హిల్స్. ఇటు లోపలికి రావాలన్నమాట. ఇప్పుడు మీకు కనబడింది కదా, ఆపోజిట్ ఆపోజిట్ గల్లీలో ఉంటుంది. కొంచెం లోపలికి మహారాజా అని కనబడుతుంది. తెలియని వాళ్ళు అంటూ ఉండరబ్బా, నిజంగా తెలుస్తుంది ఎవరికైనా కూడా. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe, like, share, comment. Thank you.